Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ మీరంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళకి ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లో క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటో ధరలు అయితే తెలుసుకోవచ్చు అలాగే ఈరోజు వచ్చింద ఈరోజు వచ్చిందన బేస్తవారము ఇరవై తొమ్మిదో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలకడ మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ పదహైదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఈరోజు కలకడ మార్కెట్ టాప్ అండ్ టాప్ ఎనభై రూపాయలు చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి టమాటా ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి